ఇంకా చూస్తూ చూస్తూనే టికెట్ ఫినాలే అయితే వచ్చేసిందనమాట. దీనిలోకి పాల్గొనడానికి అందరూ అయితే రెడీగా ఉన్నారు. మెయిన్గా ఇమాన్యుయల్, అలానే తనూజ, ఇంకా డెమాన్ పవన్, వీళ్ళందరూ జరిగి గేమ్ ఆడుతుంటే వీళ్ళందరినీ కూడా తనూజ ఓడిస్తుందా లేదా అనేది చూడాలన్నమాట. గేమ్కి అయితే ఇంకా గేమ్ స్ట్రాటజీలు అయితే స్టార్ట్ చేసేసింది అనమాట తనూజ అయితే. మెయిన్గా ఏంటంటే ప్రతి ఒక్కరూ ఇక్కడ విన్నర్ అవ్వాలని అనుకుంటారనమాట ఎవరికి వారు. మొన్న జరిగిన నామినేషన్స్లో కూడా ఎంత కాన్ఫిడెంట్గా ఎవరికి వాళ్ళు సేఫ్ గేమ్ ఆడేవాళ్ళు సేఫ్ గేమ్ ఆడారు. కొంతమంది ఇంకా ఎంతో ఫ్రెండ్లీగా ఉండే రీతుతో కూడా తనూజకి వార్ జరిగిందనమాట. అలానే సంజన గారిని కూడా ఇమాన్యుయల్ నామినేట్ చేశాడు. ఇంకా తనూజ ఏం చేసింది, ఇమాన్యుయల్ని కూడా నామినేట్ చేసింది. ఇక్కడ ఏంటంటే సేఫ్ గేమ్ అని కాదు, వీళ్ళని పాయింట్ అవుట్ చేసిన వాళ్ళని కూడా నామినేట్ అయితే చేశారు. ఇవాళ జరిగే గేమ్లో అయితే టికెట్ ఫినాలేకి ఎవరు the best ఇచ్చారు అన్నది లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. గేమ్ విన్నర్ అయితే మటుకు తనూజ.